అందరికీ నమస్తే, జై శ్రీరామ్. పశ్చిమ బెంగాల్తో సహా మొదలుకొని కొన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంటే ఓటర్ శుద్ధి కార్యక్రమాన్ని తృణమూల్ కాంగ్రెస్ మమతా బెనర్జీ అడ్డుకొని వివాదంగా మార్చే ప్రయత్నం చేస్తుంది. ఓటర్ శుద్ధి అంటే ప్రజాస్వామ్యంలో సాధారణంగా జరిగే ఒక ప్రక్రియ. డబల్ ఎంట్రీ అయిన ఓటర్లు కావచ్చు, చనిపోయిన వారి లిస్టు కావచ్చు, కొత్త ఓటర్లను చేర్చడం కావచ్చు, ఇలాంటివి Election Commission సహజంగా చేసే ఇదొక పని. నరేంద్ర మోడీ గారు ఏ పని ఏ ప్రక్రియ స్టార్ట్ చేసినా అది ప్రజల అభివృద్ధి కోసమే, రాష్ట్రాల అభివృద్ధి కోసమే ఉంటుందని ఇలా ప్రత్యేకంగా పశ్చిమ బెంగాల్లో కావాలని చేసే ప్రయత్నం చేయడు, దేశాభివృద్ధి ఆలోచనగా చేస్తాడు. కేవలం తృణమూల్ కాంగ్రెస్ టీఎంసీ మమతా బెనర్జీ గారు ఓడిపోతారనే బాధతోటి తప్పితే రోహింగ్యాలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకోవడం మీ దుర్బుద్ధి. వారు ఈ దేశాన్ని ఆక్రమించుకొని ఈ దేశ భద్రతను కూడా చెడగొట్టి ఎక్కడ ఏం జరుగుతుందని బిక్కు బిక్కుమంటున్న ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారు? ఒక మీరు అధికారంలో ఉంటేనే సరిపోతుందా?